నా పేరు Bankala Ravi, Wanaparthy district consumer activist. మేము వనపర్తి జిల్లాలో ఇప్పుడు మొదటిసారిగా ఉమెన్స్ డిగ్రీ కాలేజ్లో ప్రోగ్రామ్ స్టార్ట్ చేసినాం. మీ ఆశీస్సులతో వనపర్తి జిల్లా మొత్తం ప్రోగ్రామ్ చేయాలని మీరు నిర్ణయించుకున్నాం. మీ అండదండాలు మాకు ఉండాలి. ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా బ్యూరో ఇన్ఛార్జి నేను. నిజం పేపర్ మాది, డిజిటల్ పేపరు. ఏం న్యూస్ ఉన్నా న్యూస్ గిట్లా కవర్ చేస్తా. ఈ ప్రోగ్రామ్స్ ఏమున్నా మా పేపర్లో నేనే సొంతంగా రాసుకుంటున్నా. వేరే పేపర్లో రాయడం లేదు కొందరు, కానీ మేము సొంతంగా రాసుకుంటున్నాం. అది గిట్లా అదృష్టం మా పేపర్ ఉండడం. మా వినియోగదారుల ఫోరంకి వెళ్ళి ఈ చైతన్య సదస్సుకు మీరందరూ విచ్చేసినందుకు చాలా ధన్యవాదాలు. ఇంకొకటి, మనం ఏదైతే మార్కెట్లో ఒక వస్తువు కొంటున్నామంటే ఏదో ఇచ్చేసేయండి, సరే ఒక వంద రూపాయలు అయింది సరే ఇవ్వండి అని అడుగుతున్నారే తప్ప ఈ రేటు ఈ వంద ఎందుకు అవుతుంది, తక్కువ లేదా దీనికి రేటు? బాటిల్ ఒక బాటిల్ వచ్చేసి తొమ్మిది రూపాయలు వాటర్ బాటిల్ ఉంటుంది. బయట మార్కెట్లో ట్వంటీ ట్వంటీ ఫైవ్ రూపీస్ అమ్ముతుండ్రు. అంతా అవినీతి జరుగుతుంది, కల్తీలు జరుగుతున్నాయి, మోసాలు జరుగుతున్నాయి. ఒక మిర్చి పాయింట్ దగ్గరికి వెళ్తే మిర్చి మొత్తం నల్లగా అయిపోతుంది. మిర్చిలు అట్లే మనం వెళ్ళి తింటాం, అడగం ఈ ఆయిల్ మార్చరా అని. మన ఆరోగ్యం ఖరాబ్ అవుతుంది, క్యాన్సర్లు వస్తున్నాయి మనకు. కాబట్టి జాగ్రత్తగా మీరందరూ ఆలోచించాలి. ఫుడ్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. పానీపూరిలో నికోటిను, ఛాయలో నికోటిన్ కొన్ని వస్తువులు కలుపుతున్నారు. మనం ఎప్పుడైతే ఛాయ్ ఒక దగ్గర టేస్ట్ ఉంది అంటే అక్కడికి వెళ్ళి తాగుతున్నాం. అది ఎందుకు టేస్ట్ అవుతుంది అంటే దాంట్లో నికోటిన్ కలుపుతుండ్రు. ఆ నికోటిన్ వల్ల మనకు క్యాన్సర్ వచ్చే ప్రమాదం ఉంది, తొందరగా చనిపోయే ప్రమాదం ఉంది. వందేళ్ళు బతకాల్సిన మనం ఎనభై ఏండ్లు, యాభై ఏండ్లు, ఇప్పుడు మనం డెబ్బై ఎనభై ఏండ్లు బతుకుతాం. మన పిల్లలు ముప్పై ఏండ్లు, నలభై ఏండ్లు, యాభై ఏండ్లే బతుకుతారు. కాబట్టి ఫుడ్ విషయంలో మేము పెట్టిన ప్రోగ్రాం కూడా ఇదే. మీరు ప్రశ్నించాలి, ప్రశ్నిస్తేనే సమాజం బాగుపడుతుంది. ఇప్పుడు చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ కొమ్ము వెంకటేష్ గారిని రెండు మాటలు మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
ముఖ్యంగా మాకు ప్రిన్సిపల్ గారు ఈ అవకాశాన్ని, ఈ కాలేజ్ పర్మిషన్స్ ఇచ్చి, తర్వాత ఇక్కడ ఎంతో చక్కగా ఆర్గనైజ్ చేసిన సార్ గారిని అందరికీ నా వందనాలు. మరి ముఖ్యంగా నా పేరు కొమ్ము వెంకటేష్, ట్రస్ట్ యొక్క చైర్మన్, అదేవిధంగా ప్రెస్లో స్టేట్ రిపోర్టర్, ఆల్ పేపర్స్కి స్టేట్ రిపోర్టర్ నేను. అదేవిధంగా మనకు అన్ని లీగల్ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కానీ, తర్వాత చాలా కోర్టు నుంచి లోక్ అదాలత్ డిపార్ట్మెంట్ నుంచి ప్రోగ్రామ్స్ చాలా వర్క్ చేస్తుంటాం మేము బయట అవేర్నెస్ ప్రోగ్రామ్స్. ఈ అవకాశం దొరికినందుకు మేము చాలా సంతోషిస్తున్నాము.